హాయ్ అండి, నమస్తే. ఈరోజైతే కుక్కర్లో నేను తలకాయ కూర వండుతున్నానండి. దానికోసం కావాల్సినవి, దీనికోసం అయితే నేను కావాల్సిన ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. తలకాయ కూర కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను, కట్ చేసేసుకున్నానండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు 2, కొద్ది కరివేపాకు, ఒక 4-5 పచ్చిమిరపకాయలు. ఇంకా దీంట్లోకి కొత్తిమీర, లాస్ట్లో కొత్తిమీర కావాలి కదా. తలకాయని ఇలా చిన్న ముక్కలు కింద కట్ చేసేస్తారు కదా, వీటిని అయితే శుభ్రం చేసేసి వాటర్ పోయేలాగా ఒక జాలి గిన్నె వేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఇంకా దీంట్లోకి అయితే ఆయిల్ వేసేస్తున్నానండి. ఫస్ట్ ఇది ఆయిల్ కొంత తక్కువే ఉంది, ముందు వేసేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు, అలానే ఉల్లిపాయ ముక్కలు, ఇంకా కరివేపాకు కూడా వేసేసుకుని వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే వేసుకొని ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకుతో పాటు అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని ఇవి బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు కూడా బాగా వేగాలన్నమాట. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత చూడండి, ఇలా వేగిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న ఈ తలకాయ మాంసం కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్నాక మళ్ళీ అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత మామూలుగానే పెట్టుకోవాలండి, టైట్గా పెట్టుకోకుండా మామూలుగా పెట్టుకుండి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలి మళ్ళీని. ఇప్పుడు నేను తీసుకున్నదైతే అరకిలో తలకాయ మాంసం అండి. అరకిలో తలకాయ మాంసానికి కారం ఎంత వేస్తున్నానంటే ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. మీరు కారం కొంచెం ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, ఇంకా తక్కువ తినాలి అనుకుంటే ఇంకా తగ్గించి వేసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. ఇప్పుడు కారం వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత మళ్ళీ కొద్దిసేపు కుక్కర్ మూత మామూలుగా పెట్టుకుని మగ్గనివ్వాలి. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని వాటర్ వేసుకోవాలి. వాటరు ఇలా వేసుకోవాలండి. ముక్కలు ములిగినాయి కదా చూడండి, మరీ ఎక్కువ వాటర్ కాకుండా మరీ తక్కువ కాకుండా ఇలా ముక్కలు ములిగేలాగా వేసుకొని ఇంట్లోకి సాల్ట్ కానీ ఇలా దొడ్డుప్పు అండి, రాళ్ళుప్పు కానీ తగినంత వేసుకోవాలి. వేసుకుండి ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకోండి. మూత ఇప్పుడు టైట్గా పెట్టేసుకుని ఒక 2 విజిల్ వచ్చేదాకా ఉడకనివ్వాలి. ఇప్పుడు కుక్కర్ 2 విజిల్ వచ్చిన తర్వాత కొంచెం ఆవిరి చల్లారిన తర్వాత మూత తీసుకుని ఇప్పుడు మళ్ళీ వాటర్ ఉన్నాయి కదండి, వాటర్ మళ్ళీ స్టవ్ వెలిగించుకుండి ఈ వాటర్ ఎగిరిపోయేదాకా ఎగరనివ్వాలి.
ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, గసగసాలు, లవంగ మొగ్గలు వేసి ఇలా పొడి చేసుకున్న మసాలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ మొత్తం అంతా ఎగిరిపోయేదాకా ఎగరనివ్వాలి. మూత ఇలా మామూలుగా పెట్టుకుని మొత్తం వాటర్ ఎగిరిపోయేదాకా, దగ్గరికి అయిపోయేదాకా ఎగరనివ్వాలి. ఇప్పుడు పులుసు బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయి దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు పులుసు ఇలా చిక్కగా అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీ అయిన తలకాయ కూర అయితే రెడీ అయిపోయింది. కుక్కర్లో తలకాయ కూర చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి మామూలుగా గిన్నెలో అట్లా వండేదానికంటే కుక్కర్లో వండితే చాలా బాగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.